నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చివరి పరీక్షలకు హాజరవుతున్న ఇద్దరు విద్యార్థులు బుధవారం ట్రాఫిక్ జామ్ కారణంగా పరీక్షా కేంద్రానికి దాదాపు ఒకరు పద్దెనిమిది, మరొకరు ముప్పై నిమిషాలు ఆలస్యంగా వచ్చారు. హైదరాబాద్ అబిడ్స్ రోడ్ గన్ ఫౌండరీలోని ప్రభుత్వ మెహబూబియా జూనియర్ బాలికల కళాశాలలోని వారి సంబంధిత పరీక్షా కేంద్రంలోకి ప్రవేశించడానికి అధికారులు అనుమతించలేదు.
మన భయానికి అది వెళ్ళిపోతుంది.